ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము చతుర్థస్కంధము 20వ అధ్యాయము. పృథుమహారాజుకు యజ్ఞశాలయందు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమగుట. మైత్రేయుడు వచించెను, విదురా, షడ్గుణైశ్వర్య సంపన్నుడు, యజ్ఞరక్షకుడు, యజ్ఞభోక్తయు అయిన శ్రీ మహావిష్ణువు పృథుమహారాజుచే ఆచరింపబడిన 99 యజ్ఞములకు ఎంతయో సంతుష్టుడయ్యెను. అంతటా ఆ పురుషోత్తముడు ఇంద్రునితో సహా అచటికి విచ్చేసి ఆ మహారాజుతో ఇట్లనెను. శ్రీ భగవానుడు ఇట్లు పలికెను, రాజా, నీవు 100 యజ్ఞములను చేయవలయునని సంకల్పించితివి. కాని ఈ ఇంద్రుడు నీ 100వ యజ్ఞమునకు విఘ్నమునర్చి నీ సంకల్పమును భంగపరచెను. తన తప్పునకు మన్నింపుమని ఇతడు నిన్ను అర్థించుచున్నాడు. కనుక ఇతనిని క్షమింపుము. నరేంద్ర, లోకములో మంచి బుద్ధి కలిగిన సాధువులు, ఉత్తమ పురుషులు ఇతర ప్రాణుల పట్ల ఎట్టి ద్రోహమును తలపెట్టరు. ఏలయన ఈ శరీరము ఆత్మ కాదని వారు ఎరుగుదురు. నీ వంటి జ్ఞానులు దేవమాయకు మోహితులు అయినచో చిరకాలము వారు చేసిన సత్సంగము అంతయును వృధా అయినట్లే కదా. కావున అజ్ఞానము, వాసనలు, కర్మలు మొదలగు వానిచే నిర్మింపబడినది ఈ శరీరము అని తెలుసుకొని జ్ఞాని దీనియందు ఆసక్తుడు కాడు. ఈ శరీరమునందు ఆసక్తి లేని జ్ఞాని దీని ద్వారా సముపార్జించుకొనిన గృహమునందును, దారాపుత్రాదులయందును, సంపదలయందును ఎట్లు ఆసక్తుడగును? ఈ ఆత్మ ఉన్నది ఒక్కటే, అనగా అద్వితీయము, శుద్ధమైనది, స్వయముగా ప్రకాశించునది. గుణములకు అధిష్టానము అయినను అది గుణాతీతమైనది, నిర్గుణము, సర్వవ్యాపకమైనది, ఆవరణములు లేనిది, సర్వమునకు సాక్షి అయినది. శరీరమునందు ఆత్మ ఉండును, కాని ఆత్మయందు వేరొక ఆత్మ ఉండదు. కావున అది శరీరమున కంటే వేరైనది, విలక్షణమైనది. ఆత్మ దేహమునందే ఉన్నప్పటికీ దేహ లక్షణములు దీనికి ఉండవు. దేహము ప్రకృతికి సంబంధించినది. ఆత్మ ఈ ప్రకృతి గుణములచే లిప్తము కానిది. ఈ జ్ఞానమును కలిగి ఉన్న పురుషుడు పరమాత్మనైన నాయందేయుండును. పృథు మహారాజా, నిష్కామభావముతో తన వర్ణాశ్రమ ధర్మముల ద్వారా నిత్యము భక్తి శ్రద్ధలతో నన్ను ఆరాధించువాని యొక్క చిత్తము క్రమక్రమముగా పరిశుద్ధమగును. ఆ విధముగా అంతఃకరణము పరిశుద్ధమైన వానికి విషయభోగములతో ఏమాత్రము సంబంధము ఉండదు. అతనికి తత్వజ్ఞాన సిద్ధి లభించును. అతడు నాతో సమత్వ స్థితిని అనగా అద్వైత స్థితిని పొందును. పరమశాంతి, బ్రహ్మైక్యము, కైవల్యము అనగా ఇదియే. దేహము, జ్ఞానము, క్రియ, మనస్సు అనువానికి సాక్షి అయినప్పటికీ కూటస్థుడైన ఆత్మ వాటితో లిప్తుడుగాడు. ఈ తత్వమును తెలిసినవాడు పరమ శ్రేయోరూపమైన మోక్షమును పొందును. పంచభూతములు, ఇంద్రియములు, వాటి అధిష్టాన దేవతలు, చిదాభాసము అనగా పరిచ్ఛిన్న జీవుడు అను వాటి సముదాయమునందు ఆత్మ ప్రతిఫలించుటచే అవి ప్రకాశించుచున్నవి. కనుక ఇవి ఆత్మ కంటే భిన్నమైనవి. అయితే గుణ ప్రవాహరూపమగు గమనాగమనములు లింగ అనగా సూక్ష్మ శరీరమునే కలుగుచుండును. కాని సర్వసాక్షి అయిన ఆత్మకు వీటితో ఎట్టి సంబంధము ఉండదు. నాయందు దృఢమైన అనురాగము గల జ్ఞానులు సంపదలయందును ఆపదలయందును హర్ష శోకాది వికారములకు లోనుకారు. మహావీరా, కనుక నీవు ఉత్తమ, మధ్యమ, అధమ పురుషుల ఎడ సమాన భావముతో మెలగుచూ సుఖ దుఃఖములయందు సమత్వమును వహింపుము. మనస్సును ఇంద్రియములను జయించి నాయందే ఏకాగ్ర చిత్తుడవై మంత్రులు మొదలగు వారి సహాయముతో ఈ సకల లోక రక్షణ భారమును వహింపుము. రాజునకు శ్రేయస్సు న్యాయబద్ధమైన ప్రజా పరిపాలన వలననే సిద్ధించును. అట్టి పాలకునకు పరలోకమున ప్రజల సుకృత ఫలములో 6వ భాగము లభించును. ఇందులకు భిన్నముగా ప్రజారక్షణ భారమును వీడి కేవలము వారి నుండి పన్నులను స్వీకరించు అధర్మ ప్రభువు యొక్క పుణ్యఫలమంతయును ప్రజలకే చెందును. అంతేగాక ప్రజలు చేసిన పాప ఫలములకు కూడా అతడు భాగస్వామియగును. ఈ విషయములను అన్నింటినీ అవగాహన చేసుకొని బ్రాహ్మణోత్తముల సమ్మతిని పూర్వుల నుండి పరంపరగా వచ్చిన ధర్మములను స్వీకరించుచూ ఎన్నడునూ లౌకిక విషయములయందు ఆసక్తుడవుగాక ఈ పృథ్వీని న్యాయముగా పరిపాలింపుము. అప్పుడు సమస్త జనులు నీ యందు ప్రేమానురాగములను భక్తి విశ్వాసములను కలిగియుందురు. కొలది దినములలోనే సనకాది మునులు స్వయముగా నీ యొద్దకు విచ్చేసి నీకు దర్శనమిత్తురు. రాజా, నేను నీ శమదమాది గుణములకును మాత్సర్యరహితమైన నీ స్వభావమునకు వసుడనైతిని. కావున నీవు ఏదీ నీ ఒక వరమును కోరుకొనుము. సకల ప్రాణులయందు సమత్వ బుద్ధిగల వారి హృదయములయందే నేను వసింతును. గుణశీలములు సమత్వభావము లేనివారు ఎన్ని యజ్ఞములు చేసినను, ఎంతటి తపస్సునర్చినను, యోగ సాధనలు ఎన్ని చేసినను వారికి నేను సులభముగా వసుడనుగాను. మైత్రేయుడు నుడివెను. విదురా, శ్రీమన్నారాయణుడు సకల లోకములకును గురువగు శ్రీహరి విశ్వవిజేతయైన పృథుమహారాజును ఇట్లు ఆదేశింపగా అతడు ఆ సర్వేశ్వరుని ఆజ్ఞను శిరసావహించెను. దేవేంద్రుడు తాను చేసిన అకృత్యమునకు అనగా అపరాధమునకు మిగుల సిగ్గుపడి అతడు పృథుమహారాజు పాదములపై పడబోవునంతలో ఆ మహారాజు ఇంద్రుని తన అక్కున చేర్చుకొనెను. అంతటా పరస్పర ద్వేషభావము సమసిపోయెను. విశ్వాత్ముడు భక్తవత్సలుడు అయిన శ్రీహరిని పృథుచక్రవర్తి విద్యుక్తముగా పూజించెను. పిమ్మట అతడు అనుక్షణము తన హృదయమందు పొంగి పొరలుచున్న భక్తిభావముతో ఆ పరమ పురుషుని విడువలేక ఆ ప్రభుపాదములను ప్రేమతో పట్టుకొనెను. పురుషోత్తముడైన శ్రీహరి అచటి నుండి వైకుంఠధామమునకు వెళ్ళు సంకల్పముతో ఉన్నను పృథుమహారాజుపైన గల వాత్సల్యము ఆయనను నిలిపివేసెను. అంతటా కమల పత్రాక్షుడు ఆ మహారాజు వైపు తదేక దృష్టితో జూచుచూ అచటి నుండి కదలలేకపోయెను. భగవంతుడు సత్పురుషులకు అత్యంత ఆత్మీయ మిత్రుడు కదా. ఆదిరాజైన ఆ పృథువు శ్రీహరిచెంత బద్ధాంజలి అయి నిలిచెను. భక్తి పారవస్యమున ఆతని నేత్రములు అశ్రుపూర్ణములగుటచే భగవంతుని దర్శించుటకు అసక్తుడయ్యెను. కంఠము గద్గదమగుట వలన ప్రస్తుతించుటకు గొంతు పెగలదయ్యెను. అయినను అతడు ఆ స్వామి దివ్యమంగళ విగ్రహమును తన హృదయమునందే గాఢాలింగనముతో నిలుపుకొనెను. అట్లే చేతులు జోడించి నిలబడిపోయెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క పాదములు భూమిని తాకుచుండెను. ఆ స్వామి హస్తాగ్రములు గరుడుని ఉన్నతమైన భుజములపై అలరారుచుండెను. అప్పుడు పృథుమహారాజు అశ్రువులను తుడుచుకుని ఆ పరమపురుషుని ఎంతగా వీక్షించుచున్నను అతనికి తనివి తీరకుండెను. ఎట్టకేలకు అతడు ఆ పురుషోత్తముని ఇట్లు స్తుతింపసాగెను. పృథుమహారాజు పలికెను, ప్రభూ, నీవు మోక్షప్రదాతవు. సకల లోకవాసులకును బ్రహ్మాది దేవతలు వరములను ఇచ్చుచుందురు. కాని అట్టి బ్రహ్మాది దేవతలకు కూడా నీవు వరములను ప్రసాదించుచుండెడి వరదుడవు, మహామహిమాన్వితుడవు. అట్టి నీ నుండి త్రిగుణముల పరిణామరూపమైన దేహమునందు అభిమానము కలిగిన వారు విషయభోగములను వరములుగా కోరుకొందురు. కాని అట్టి భోగములను వరముగా పొందవలెనని వివేకవంతుడైన వాడు ఎవడు కోరును? అనగా బుద్ధిమంతుడు జ్ఞానియగు వ్యక్తి ఎన్నడునూ కోరుకొనడు. అట్టి విషయభోగములు నరకలోక జీవులకు కూడా లభించును. కనుక నేను ఆ విధమైన కోరికలు కోరను. జగన్నాథ, నీ దివ్య పాదారవిందములయందలి మకరంద మాధుర్యములను మహాత్ములు నిత్యము ఆస్వాదించుచుందురు. ఆ మాధుర్య వైభవములు వారి ముఖముల నుండి జాలువారుచుండును. అట్లు వారు కీర్తించుచుండెడి నీ గుణవైభవములను వినడి అవకాశము లేనిచో మోక్షమును కూడా నేను కోరుకొనను. నీ కళ్యాణ గుణములు అనంతములు, వాటిని వినుటకు నా రెండు చెవులు చాలవు. కావున ఆ శ్రవణ భాగ్యమును నోచుకొనుటకు నాకు వేల కొలది చెవులను అనుగ్రహింపుము. ఇదియే నా కోరిక. పరమేశ్వర, నీ కీర్తి జగత్ప్రసిద్ధము. నీ పాదారవింద మకరంద అమృత కణముల పరిమళ వాయువులు మహాపురుషుల ముఖముల నుండి గుబాళించుచుండును. అవి నీ తత్వజ్ఞానమును విస్మరించి ప్రవర్తించుచున్న మా వంటి కుయోగులకు కూడా మరల నీ స్మరణము కలిగించుట ద్వారా ఆనందింపజేయును. కనుక వాటిని అనుభవించు భాగ్యమును కలిగించిన చాలును. ఇతర వరములతో పనియే లేదు. మహాకీర్తినిధి, ఎవ్వడైనను సత్పురుషుల సత్సంగమునందు శుభప్రదమైన నీ యశో వైభవమును గూర్చి దైవికముగా ఒక్కసారి అయినను విన్నచో మహానందమున ఓలలాడును. అట్లు ఆనందింపగలవాడు గుణగ్రాహియగును, ఆనందింపలేనివాడు పశుతుల్యుడు అనిపించుకొనును. నీ కళ్యాణ గుణములను పుణికి పుచ్చుకొనుటకే లక్ష్మీదేవి మిక్కుటమగు మక్కువతో నిన్ను వరించెను. శ్రీహరి, నీవు సకల దివ్య గుణములకు నిధివి, పురుషోత్తముడవు. పద్మహస్తయైన లక్ష్మీదేవి వలె నేనును నిన్ను భజించుటయందు లాలసగలవాడను. మా ఉభయుల మనస్సులు నీ పాదపద్మములను సేవించుటయందే నిరతి కలిగియున్నవి. ఒకే పతిని సేవించుటయందు పోటీపడుచుండు ఇద్దరి మధ్య స్పర్ధ ఏర్పడుచుండుట సహజము. సాధారణముగా ఆ పోటీ కలహమునకు దారితీయుచుండును. కాని మా ఇద్దరి మధ్య ఎట్టి కలహము సంభవింపకుండునట్లు అనుగ్రహింపుము. జగదీశ్వర, జగజ్జననియగు లక్ష్మీదేవి నిరంతరము నిన్ను సేవించుటయందే నిరతురాలై ఉండును. నేనును నిన్ను సేవించుటకే తహతహపడుచుందును. ఈ కారణముగా ఆ దేవికి నా ఎడ విరోధభావము కలుగవచ్చును. అందులో వింతలేదు. నీవు దీనవత్సలుడవు. నీకు భక్తులనర్చెడి సేవ స్వల్పమే అయినను దానిని నీవు గొప్పగా భావింతువు. కావున మా ఇద్దరి కలహమునందు నీవు నా పక్షమునే వహింతువని నేను నమ్ముచున్నాను. స్వస్వరూపమునందే నిరతుడవైయుండు నీకు, అనగా ఆనంద ఘనస్వరూపుడవైయుండు నీకు లక్ష్మీదేవితో పని ఏమి? పరమాత్మ, నీవు మాయ అనగా ప్రకృతి యొక్క గుణములైన త్రిగుణములకు అతీతుడవు కనుక మాయాకార్యములైన అహంకారాదులు నిన్ను తాకజాలవు. నిష్కాములైన అనగా ఎట్టి ఫలాపేక్షయూ లేని మహాత్ములు తమకు జ్ఞానోదయమైన పిమ్మటగూడ భక్తి నిరతితో నిన్ను సేవించుచునేయుందురు. అట్టి ఉత్తమ పురుషులకు నీ పాదారవిందములను స్మరించుటాయనడి మహాఫలమును తప్ప మరి ఏ ఇతర ఫలములను ఆశించుట నేను ఎరుగను. నేను కూడా నీ పాదపద్మములను సేవించుటను తప్ప అన్యమును కోరను. దేవా, నేను ఏమాత్రము ప్రతిఫలాపేక్ష లేకుండా నిన్ను సేవించుచున్నవాడను. అట్టి నన్ను వరమును కోరుకొనుము అని నీవు పలికిన వచనము సాంసారిక మోహములో పడవేయునట్టిదని నేను భావించెదను. వేదరూపమైన నీ వాణిగూడ జగత్తును ఫలాపేక్షతో కూడిన యజ్ఞయాగాదులను చేయుటకు ప్రోత్సహించుచూ ఆ జగత్తును అనగా లోకులను మోహవశము గావించుచున్నది. అట్లు కాని ఎడల మోహగ్రస్తుడైన మానవుడు మరల మరల కామ్యకర్మలనే ఎలా చేయుచుండును. కాని నేను మాత్రము 99 యజ్ఞములను ఆచరించినను అవి ప్రతిఫలాపేక్షరహితముగా చేసినట్టివే. నీ దివ్య పాదారవింద సేవాఫలమును మాత్రమే నేను త్రికరణ శుద్ధిగా కోరుకొనుచుంటిని. సర్వేశ్వరా, నీ మాయా ప్రభావమున అజ్ఞానవసుడైన మానవుడు ఆత్మస్వరూపుడవైన నీకు విముఖుడై అనగా నిన్ను కోరక స్త్రీ పుత్రాదులను వాంఛించును. కాని తండ్రి తనను తన పుత్రుడు అడుగకున్నను వాని హితమునకై పాటుపడుచుండును. అట్లే జగత్పితవైన నీవు మాకు శ్రేయస్కరమైన దానిని నిర్ణయించి మమ్ము అనుగ్రహింపుము. మైత్రేయుడు వచించెను, విదురా, సర్వసాక్షి అయిన శ్రీమన్నారాయణుని పృథుమహారాజు ఇట్లు ప్రస్తుతింపగా ఆ ప్రభువు అతనితో ఇట్లు నుడివెను. పృథుమహారాజా, నీకు నాయందు అనన్యభక్తి కుదురుకొనుగాక. దైవానుగ్రహముచే నీకు ఈ సంకల్పము కలిగినది. నిజమునకు మాయ నుండి తప్పించుకొనుట ఎంతయో కష్టమైన పని. అయినను ఇట్టి భక్తి భావన చేత మానవుడు దుర్జయమైన నా మాయ నుండి తరించును, అనగా విముక్తుడగును. నృపతి, నీవు అప్రమత్తుడవై నా ఆజ్ఞను పాలింపుము. నా ఆశయమును పాటించిన వారు సర్వత్రా శుభములనే పొందుదురు. మైత్రేయుడు పలికెను, విదురా, శ్రీహరి రాజర్షి అయిన పృథుమహారాజును అర్థవంతములైన పలుకులతో ఆదరించెను. అంతటా మహారాజు ఆ ప్రభువును అనగా శ్రీహరిని భక్తి శ్రద్ధలతో పూజించెను. పిదప పురుషోత్తముడు అతనిని అనుగ్రహించి వైకుంఠమునకు చేరుటకు సంకల్పించెను. పృథుమహారాజు తన యజ్ఞమునకు విచ్చేసిన దేవతలు, ఋషులు, పితృదేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు, నాగులు, కిన్నరులు, కింపురుషులు, అప్సరసలు, మానవోత్తములు, పక్షులు మొదలగు పలు విధములగు ప్రాణులను ఇంకను శ్రీహరి యొక్క పార్షదులను భగవద్బుద్ధితో భక్తిపూర్వకముగా కృతజ్ఞతతో ప్రాంజలి అయి పూజించెను. మధుర వచనములతో మన్నన చేసెను. కానుకలతో గౌరవించెను. వేయేలా సకల సత్కారములతో ఆదరించెను. పిమ్మట వారు అందరునూ స్వస్థానములకు వెళ్ళిపోయిరి. సర్వేశ్వరుడైన శ్రీహరి పృథుమహారాజునకు ఆయన పురోహితులకు ఆహ్లాదమును గూర్చుచూ వారి మనస్సులను దోచుకొని తన పరంధామమునకు చేరుకొనెను. శ్రీ మహావిష్ణువు స్వయముగా ఇంద్రియములకు గోచరించెడివాడు కాడు. అయినను ఆ ప్రభువు తన స్వరూపమును సాక్షాత్కరింపజేసి అంతర్ధానమునొందెను. పిదప పృథువు కూడా ఆ పురుషోత్తమునకు నమస్కరించి తన రాజధానికి మరలెను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి చతుర్థ స్కంధమునందు 20వ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.